Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. First of all all friends good morning, శుభోదయం ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేయనట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు.
ఈరోజు వచ్చింది మంగళవారము ఇరవై ఏడో తారీఖున మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్ టమాటా ధరలు చూద్దాం.
టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ కలికిరి మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక ఒక పది రూపాయల నుంచి ముప్పై రూపాయలు అలా వెళ్తున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక ముప్పై రూపాయల నుంచి డెబ్బై రూపాయలు అలా వెళ్తున్నాయి. First quality top and top rate చూసుకుంటే కనుక వంద రూపాయలు అయితే పడుతున్నాయి. బాగా క్వాలిటీ ఉంటే కనుక నూట పది కూడా ఒకటి రెండు మూడు లాట్లు నూట పది పోయినాయి ఈ రోజైతే. లేదంటే వంద రూపాయల లోపలే అన్నీ వంద రూపాయలు అట్లా వెళ్తున్నాయి ఫ్రెండ్స్. ఇంకా రేటు కానీ పెరిగితే కనుక, ఇది స్టార్టింగ్ ధరలు అనమాట. రేటు పెరిగితే కనుక నేను కలకడ వీడియోలో కంపల్సరీగా మెన్షన్ చేస్తాను, పెరిగితే కనుక ధర ఎంత ఉంది అనేది. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.